ఎస్, హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక అద్భుతమైన వ్యాపార అవకాశం గురించి మీ దగ్గర మాట్లాడబోతున్నాను ఈరోజు. సో ఈ అవకాశం ద్వారా నేను ఒక 5 సంవత్సరాల క్రితం నేను ఈరోజు వ్యాపార అవకాశాన్ని ప్రారంభించి ఒక బ్రీజా కార్ తీసుకోవడం జరిగింది. 36 నెలల బెంజ్ కార్ తీసుకోవడం జరిగింది. అలాగే ఒక అద్భుతమైన ఇల్లు కట్టడం జరిగింది. సో ఈ వ్యాపార అవకాశం ఎవరైనా చేయొచ్చు. సో ఎటువంటి పెట్టుబడి అనేది ఏం అవసరం లేదు. సో రిస్క్ అనేది ఎటువంటిది ఏముండదు, ఎందుకంటే పెట్టుబడి లేదన్నప్పుడు రిస్క్ ఎందుకు ఉంటుంది? సో ఎక్స్పీరియన్స్ దీనికి ఏం అవసరం లేదు. కాంపిటీషన్ అనేది ఈ భూమి మీద కాంపిటీషన్ అనేది దీనికి లేదు. ఈ నాలుగు లేవన్నప్పుడు ట్రై చేయొచ్చా లేదా? సో దాని గురించి ఏం చేయాలి అనే దాని గురించి చెప్తాను. సో మనకు ప్రతి ఒక్కరు కూడా ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవికి కూడా మనకు కొన్ని కొన్ని అవసరాలు ఉంటాయి, కొన్ని కోరికలు ఉంటాయి. సో ప్రతి ఒక్క మానవునికి కూడా మనకు కోరికలనే ఉంటాయి. సో ఒక మంచి జీవితం కావాలి, ఒక సెలబ్రిటీ లైఫ్ స్టైల్ కావాలి, ఒక మంచి కారు కొనుక్కోవాలి, ఒక డ్రీమ్ కారు కొనుక్కోవాలి, రకరకాల దేశాలని సందర్శించడం, సో వరల్డ్ ట్రిప్ సందర్శించడం, so tours and travels, so అలాగే మనకు చారిటీ ఇవ్వడం, సో అది విలాసవంతమైన జీవితం, ఇవన్నీ జీవించాలనుకోవాలనుకోనంటే ఖచ్చితంగా జాబ్లో ఇవి రావు. ఎందుకనుకోనంటే జాబ్లో మనకి లిమిటెడ్ ఇన్కమ్, లిమిటెడ్ మనకి టైం ఉంటుంది. సో మనకు ఎక్కువ ఒకవేళ ఎక్కువ పని చేసినా కూడా డబ్బులు అయితే ఎక్కువ రావు. సో మనకు సర్టెన్ టైం చేస్తే సర్టెన్ ఇన్కమ్ అనేది వస్తుంది. కానీ ఇక్కడ నేను చెప్పబోయే ఈ బిజినెస్ అవకాశం ఏదైతే ప్రపంచంలోనే the best of the best opportunity plan ఇది. ఈ ప్లాన్లో ఎలా మనకి ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు అనే దాని గురించి మీతో చెప్తాను నేను. ఎందుకంటే ఈ భూమి మీద 4 రకాల కేటగిరీస్ ఆఫ్ పీపుల్ అనేది మనకు ఈ భూమి మీద సంపదను సృష్టిస్తున్నారు. వాళ్ళు ఎవరు అనుకునంటే మనకు 4 రకాల పీపుల్ ఉన్నారు. వాళ్ళు ఎవరు అనుకునంటే ఫస్ట్ మనకు ఎంప్లాయ్. ఈ ఎంప్లాయ్ ఎవరు అనుకునంటే మనకు సెల్ఫ్ ఎంప్లాయ్ అవ్వచ్చు, లేదంటే మనకు గవర్నమెంట్ ఎంప్లాయ్ అవ్వచ్చు, లేదంటే ప్రైవేట్ ఎంప్లాయ్ అవ్వచ్చు. సో వీళ్ళు రెండో category, employee or self employee. అలాగే బిజినెస్ ఓనర్స్ అంటే యజమానిదారు, తర్వాత అలాగే ఇన్వెస్టర్స్ మదుపరి. ఈ 4 రకాల పీపుల్లో మనకి 4 కేటగిరీస్ ESBI అంటారు దీన్ని. సో ఇక్కడ 95% పీపుల్ ఇక్కడ పనిచేస్తారు, 95% పనిచేస్తారు, కానీ 5% మనీ మాత్రమే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ 5% పీపుల్ మాత్రం పనిచేస్తారు, 95% డబ్బులు ఇక్కడ ఉంటాయి. ఎలా ఉంటుంది, వీళ్ళు ఎలా డబ్బులు వెల్త్ని ఎలా క్రియేట్ చేస్తారు, సో వ్యాపార అవకాశాన్ని ఎలా మనకు వాళ్ళు ముందుకు తీసుకెళ్తారు అనుకునంటే దీన్నే ఫ్రాంచైజీ అంటారు. ఇప్పుడు ఇంటలెక్చువల్ బిజినెస్ సిస్టమ్ కూడా అంటారు దీన్ని. ఇప్పుడు ఒక బిజినెస్ ఓనర్ తీసుకుందాం. ఈ బిజినెస్ ఓనర్ ఎవరైతే ఉన్నారో సపోజ్ మనకు ఇక్కడ 100 మంది ఆయన దగ్గర వర్క్ చేస్తారు అనుకుందాం. 100 మంది వర్క్ చేస్తే ఒక 10 గంటలు వర్క్ చేస్తే 1000 గంటలు అవుతుంది. సో 1000 గంటలు, సో చూడండి 1000 గంటలులో ఒక 100 రూపాయలు సంపాదించిన మనకు 1,00,000 రూపాయలు రోజుకి ఒక బిజినెస్ మ్యాన్ సంపాదించే సంపాదన. సో ఇది ఎగ్జాంపుల్ మాత్రం చెప్తున్నా. కానీ అదే ఒక ఎంప్లాయీ తీసుకుంటే ఈ ఎంప్లాయీ ఎలా ఉన్నాడు, ఒక 10 గంటల సేపు ఒక్కరే పని చేస్తే మన 10 గంటలు, 10 గంటలు ఇంటూ ఒక 100 రూపాయలు అనుకునంటే 1000 రూపాయలు సంపాదిస్తున్నాడు. సో ఇక్కడ ఇది మనకి ఇక్కడ time multiplication, time into money. ఇక్కడ టైం ఇంటూ మనీ ఏదైతే ఉందో టైం అనేది మల్టిప్లికేషన్ అనేది కావట్లేదు. ఎందుకంటే 24 గంటలకు మించి ఆయన ఎక్కువ పని చేయలేడు. కానీ ఒక బిజినెస్ మ్యాన్ ఆయన తలుచుకుంటే ఒక 100 మంది ఉంటే ఆ 100 మందిలో చూడండి 100 మంది వాళ్ళ గురించి వాళ్ళ పని చేస్తారు, కానీ డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి? బిజినెస్ మ్యాన్కి. సో ఇక్కడ కూడా నేను చెప్తున్నా, అలాగని చెప్పి ఇప్పుడు ఎవరైతే ఈ ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో ఈ ఎంప్లాయీ ఒకవేళ వ్యాపార అవకాశాన్ని స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మనకేముండాలి? ఇన్వెస్ట్మెంట్ ఉండాలి. రిస్క్, కాంపిటీషన్, ఎక్స్పీరియన్స్, ఈ నాలుగిటిని దృష్టిలో పెట్టుకొని ఏం చేస్తారంటే నాకు ఇవన్నీ వద్దు, నాకు ఏదైనా జాబ్ ఉంటే చాలు, ఒక 20-30 వేలు, 10,000, 20,000, లేదంటే ఒక 50,000, లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, ఇలా ఒక ప్యాకేజ్ బట్టి వాళ్ళ యొక్క దాని మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఇక్కడ బిజినెస్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే పని ఏంటంటే ఇక్కడ ఎంప్లాయీకి ఎగనిస్ట్గా, it means employee ఏం చేస్తున్నాడు, ఆయన 10 గంటలు నమ్మి ఆయన డబ్బులు సంపాదిస్తున్నాడు. కానీ బిజినెస్ ఓనర్ ఏంటంటే టైంని ఆయన క్రియేట్ చేస్తున్నాడు. టైం క్రియేట్ చేయడం వల్ల ఈరోజు డబ్బులు అనేది సృష్టించబడుతుంది. ఈరోజు అంబానీ కానీ, టాటా కానీ, బిర్లా కానీ వాళ్ళందరూ సో వాళ్ళు చేసే పని ఇది. అయితే మనకు డబ్బులు ఎలా వస్తాయి? సో ఈ డబ్బులు ఎలా వస్తాయి అనుకునంటే ఇప్పుడు మనం ఈరోజు బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా 200 కోట్ల ఇన్వెస్ట్మెంట్ అయినా పెట్టి ఉండాలి, లేదంటే ఒక 500 మంది ఎంప్లాయ్ చేసిన బిజినెస్ ఓనర్ అంటారు. మనం చేయగలుగుతామా? ఛాన్స్ లేదు. సో బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఇన్వెస్ట్మెంట్ అంటే మీకు చెప్పేసిన మీకు ఆల్రెడీ 200 కోట్లు ఇన్వెస్ట్ చేయాలి, చేయగలుగుతామా? అంత ఉండుంటే ఈరోజు చాలామంది ఈరోజు సిచ్యువేషన్ వేరే ఉండేది. అయితే నేనేమంటున్నానంటే నా దగ్గర ఒక మంచి బిజినెస్ అవకాశం ఉంది. So the great business opportunity VESTIGE మనకు కార్పొరేషన్ అనేది. సో VESTIGE కార్పొరేషన్ అనేది దాని హిస్టరీ ఏందనేది తర్వాత మీకు చెప్తాను. సో VESTIGE ప్లాన్ ఏంటంటే మీరు ఒక రూపాయి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. యాజ్ ఏ కస్టమర్గా ఉండి ఒక 100 రూపాయల ప్రోడక్ట్ కావాలంటే సో మీకు ఎక్కడ కొంటారు? Retailer, wholesaler, dealer, C&F agent, carry and forward agent and manufacturer. ఒక 100 రూపాయల ప్రోడక్ట్ ఇక్కడ కొంటున్నామంటే ఇక్కడ 40 రూపీస్కి తయారవుతుంది. వీళ్ళు బెనిఫిట్ అంతతో కలిపి 40 రూపీస్కి తయారయ్యేది 100 రూపాయలు అవుతుంది. సో ఇక్కడ C&F, dealer, distributor, wholesaler వీళ్ళందరికీ పాటుగా ఇంకొక 20% ఎవరంటే అడ్వర్టైజ్మెంట్.
సో సెలబ్రిటీస్ వస్తారు, Boost is secret of my energy అని ఒక సెలబ్రిటీ చెప్తారు. సో వాళ్ళు బూస్ట్ సీక్రెటా కాదని మీకు తెలుసు, వాళ్ళు దేని గురించి చెప్తుంటో కూడా మీకు తెలుసు. ఒక సీక్రెట్ ఒక లక్ష పెట్టుకుని నా లెక్కే తయారవుతావు అనుకో చెప్పి ఒక ఆమె అంటది. నిజంగా లక్ష పెట్టుకుని అలా అయ్యారా? ప్రొడక్ట్స్ వాళ్ళు సెలబ్రేట్ అయిన తర్వాత లక్ష యాడ్ ఇచ్చారా మీకు తెలుసు. వాళ్ళు ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళకి 20% డబ్బులు వెళ్తాయి. ఈరోజు సచిన్ ఒక బిస్కెట్ ప్యాకెట్ అమ్ముతున్నాడు, 2 రూపాయలు టైగర్ బిస్కెట్ ప్యాకెట్ అమ్ముతున్నాడు అంటే అందులో రూపాయి అనేది 1 రూపీ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. కాబట్టి దాని గురించి చెప్తాడు, ఆయన తింటాడా అనే లేదనేది తర్వాత విషయం. సో ఇక్కడ కూడా మనం ఒక 100 రూపాయల్లో 60 రూపాయలు ఇక్కడ మనం ఎక్కడికి వెళ్ళిపోతుంది, 40 రూపాయలు వస్తుంది. అంటే మీరు ఒకవేళ 10,000 రూపాయలు ఖర్చు పెడితే 6,000 రూపాయలు ఇక్కడ వెళ్తుంది, 4,000 రూపాయలు ఇక్కడికి వస్తుంది. అంటే ఇంచుమించుగా మీరు ఒక 12 నెలలు వేసుకోండి, 12 నెలలకి ఎంత మీకు 72,000. ఒకవేళ 60 సంవత్సరం బ్రతికితే మనకు 42 లక్షల రూపాయలు మధ్యవర్తులకి వెళ్ళే డబ్బులు. ఈ 42 లక్షల రూపాయలు మనం తీసుకోవచ్చు. ఈ 42 లక్షల రూపాయలు ఒక్క ఫ్యామిలీని ఇచ్చే 42 లక్షలు అవుతుందంటే 100 ఫ్యామిలీలకి ఎంత అవుతుంది? ఎగ్జాంపుల్ చూడండి, 42 కోట్ల కంటే ఎక్కువ అవుతుందా లేదా? సో మీకు ఇక్కడ ఎగ్జాంపుల్. తర్వాత ఒకవేళ 1000 ఫ్యామిలీస్కి ఎంత అవుతుంది? సో ఒకవేళ మీకు తెలిసి మన ఇండియాలో జనాభా ఎంతమంది ఉన్నారు, ఎంత ఒక ఆదాయం అనేది ఇక్కడ సృష్టించబడుతుంది ఒకసారి చూడండి, ఎంత సంపదన సృష్టించబడుతుంది. ఈరోజు లక్షల కోట్లు అనేవి మనకి ఈరోజు FMCG మార్కెట్లో ఉన్నాయి, fast moving consumer goods. So ఇక్కడ ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో మనం తీసుకునే ఎలా తీసుకోవచ్చు? నేను చెప్పే కార్పొరేషన్ ఏమంటుందంటే వీళ్ళందరినీ తీసేస్తాం, నువ్వు డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చి తీసుకోవచ్చు, యాజ్ ఏ కస్టమర్గా తీసుకోవచ్చు, లేదంటే నేనే మీ ఇంటికి డైరెక్ట్ పంపిస్తాను, నేను ఇంటికి డైరెక్ట్గా పంపిస్తాను, నువ్వు నా దగ్గర రావచ్చు, లేదంటే నేను నీ దగ్గర పంపించేస్తాను. అయితే ఈ ఒకవేళ ఇదే పని నువ్వు చేయగలిగితే ఈ 60% మనీ కూడా నీకు ఇచ్చేస్తాను. అంటే రూపాయలు 60 పైసలు, 100 రూపాయలు 60 రూపాయలు, 1000 రూపాయల్లో 600 రూపాయలు. అంటే ఈ 60% ఎలా తీసుకోవచ్చు? ఎలా తీసుకోవచ్చు అంటే మీరు బయట మార్కెట్లో ఎక్కడో దగ్గర మీరు తీసుకుంటారు, షాప్లో ఎక్కడో దగ్గర మార్కెట్ షాప్లో మీకేదో ఒక డిమార్టో లేకపోతే బిగ్ బజారో లేకపోతే మీ ఏరియాలో రత్నదీపో లేకపోతే మీ ఏరియాలో ఉన్న సత్యానో లేకపోతే ఇంకేదో ఏదో ఒక సూపర్ మార్కెటో లేకపోతే మెగా మార్ట్లోనో ఎక్కడో దగ్గర తీసుకుంటారు. అక్కడ తీసుకున్నప్పుడు మీకు ఎటువంటి డిస్కౌంట్ అనేది మీకు అక్కడ రాదు. కానీ ఇక్కడ ఒకవేళ వచ్చినా కూడా అంటే మనకు సర్టెన్ పీరియడ్ ఒక పండుగలోనో లేకపోతే ఒక టైంలో వస్తుంది. కానీ నా దగ్గర తీసుకోవడం వల్ల అంటే VESTIGE కార్పొరేషన్ దగ్గర తీసుకోవడం వల్ల మీకు 325 రోజులు కూడా 10 నుంచి 20% నేను తగ్గించిస్తాను. సో 10 to 20% తగ్గించిస్తాను. సో ఒక చూడండి, 100 రూపాయల ప్రోడక్ట్ కొన్ని 90 రూపాయలకి వస్తాయి, కొన్ని 80 రూపాయలకి వస్తాయి. అలాగే రెండోది, మీరు ఎప్పుడు తీసుకున్న నా దగ్గర ఫ్రీ ప్రోడక్ట్ ఇస్తాను, 10% ఫ్రీ ప్రోడక్ట్ ఇస్తాం. సో ఒకసారి చూడండి, 10% ప్రోడక్ట్ ఫ్రీ అంటే మనం ఈరోజు ఏదైనా ఒక ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది అనుకోంటే, మనకు ఒక 2 సోపులు కొంటే ఒక పెన్ ఫ్రీ అనుకోనంటే మనము ఎన్ని కొన్నాం? ఒకవేళ మనము ఏదైనా ఒక ఫ్రీ వస్తుంది అనుకోనంటే మనం 1000 రూపాయలు ఖర్చు కాస్త 2-3 వేలు కూడా పెంచుకున్న రోజులు ఉన్నాయి. ఇక్కడ చూడండి, మీరు ఎప్పుడు తీసుకున్నా 10% ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది. మూడోది ఏంటంటే మీకు క్యాష్ బ్యాక్ అని వస్తుంది. ఇది ఏంటంటే మీకు 5 to 16% cash back. మీరు 100 రూపాయల ప్రోడక్ట్ మీరు వెళ్తూ వెళ్తూ కొనుక్కున్నారు, 3 రూపాయలు 80 పైసలు మీ అకౌంట్కి వస్తుంది. అంటే 5% నుంచి 16% వరకు క్యాష్ బ్యాక్ వస్తుంది. దీన్నే మనకి ఏమంటారంటే పర్ఫార్మెన్స్ బోనస్ కూడా అంటారు. అయితే ఇది కస్టమర్గా ఉన్నప్పుడు కస్టమర్ బెనిఫిట్ కింద ఇస్తారు, క్యాష్ బ్యాక్ ఇస్తారు. అలాగే స్పెషల్ బెనిఫిట్ ఇదేంటంటే ఒకవేళ 5,000 రూపాయలు కనుక నా దగ్గర 4 నెలలు కంటిన్యూస్గా పర్చేజ్ చేస్తే మీకు 3,700 రూపాయల 3,750 రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ ఇస్తాం. ఒకవేళ మీకు అంత అవసరం లేదనుకుందాం, ఒక 3,500 రూపాయల ప్రోడక్ట్ నాకు అవసరం ఉందనుకుందాం, మీకు అక్కడ 2,500 రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ ఇస్తాం 4 నెలలు పర్చేజ్ చేయడం వల్ల. అలాగే ఒక 2,000 రూపాయల ప్రోడక్ట్ కనుక 4 నెలలు మీకు పర్చేజ్ చేస్తే 1,250 రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ ఇస్తాం. ఇదంతా బాగానే ఉంది. ఒకవేళ నచ్చింది మనం వాడుకోవచ్చు, నచ్చలేదు 25% వాడిన తర్వాత కూడా కంపెనీకి మనకు మనీ బ్యాక్ గ్యారంటీ కూడా ఉంటుంది. సో ఇక్కడ అంతా 47% ఇక్కడ మనకు బెనిఫిట్ వచ్చింది. ఈ 47% యాజ్ ఏ కన్జ్యూమర్గా మనకు వచ్చిన బెనిఫిట్. సో దీన్ని మీకు ఏం చెప్పాను, ఇది ఒక బిజినెస్ అవకాశం. సో బిజినెస్ అవకాశం ఏదైతే ఉందో మీకు consumer empowerment opportunity, consumer empowerment, కన్జ్యూమర్గా ఉంటూనే మనము సాధికారత చేయొచ్చు అనమాట. సో ఇది అయితే ఈ బిజినెస్ అవకాశం ఏదైతే ఉందో ఇది ఫస్ట్ బెనిఫిట్స్ వచ్చే మనకు. సో తర్వాత కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, సో ఈ కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఏంటనేది మీకు చెప్తాను. అయితే ఈ కంపెనీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి 2004లో స్టార్ట్ అయింది. 2004లో స్టార్ట్ అయింది. ఒక 5 ప్రోడక్ట్స్తో స్టార్ట్ అయిన కంపెనీ ఈరోజు 10 కోట్ల రూపాయలు ఫస్ట్ టర్న్ ఓవర్, 2004లో 10 కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ చేసింది. తర్వాత ఇప్పుడు 400 ప్లస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకు 3,000 కోట్లు టర్న్ ఓవర్ చేస్తుంది. మన ఇండియా ఒక్కటే కాకుండా Nepal, Dubai, Bahrain, Bangladesh, Saudi Arabia, Oman, Thailand, Philippines, Ivory Coast.
సో చూడండి, మీకు ఇక్కడ 8+ కంట్రీస్లో మనకు బిజినెస్ ఆల్రెడీ చేస్తుంది. అయితే ఇక్కడ ఒక 2 బ్రాంచెస్తో స్టార్ట్ అయిన కంపెనీ ఈరోజు వచ్చేసరికి 3500 స్టాక్ పాయింట్స్ ఉన్నాయి, 55 బ్రాంచ్ ఆఫీసెస్ ఉన్నాయి. సో అలాగే ఇప్పుడు ఈరోజు 7000 మంది వరకు కారు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, కార్ అచీవర్స్. సో ఈ కార్ అచీవర్స్ ఎట్లా వస్తారు, సో ఎలా తీసుకుంటారని కూడా మీకు చెప్తాను నేను. అలాగే ఈ బిజినెస్ నుంచి మీకు 6 అంకెల నెంబర్, 6 అంకెల నెంబర్ అనేది చాలా ఈజీ విషయం కాదు. ఇండియాలో 6 అంకెలు సంపాదించడం అంటే అదొక గగనం. అమెరికా లాంటి దేశాల్లో అది చాలా ఈజీ, కానీ మన దగ్గర చాలా గగనం. ఎందుకంటే మన ఇండియా మొత్తంలో కోటీశ్వరులు మీకు లెక్క కడితే 100 కోట్ల కంటే ఎక్కువ సంపాదించారు 169 మంది, 78 లక్షల మంది మాత్రమే మనకు 1,00,000 రూపాయల కంటే ఎక్కువ సంపాదించేటోళ్ళు ఉన్నారు. మనకు అందులో 6,000 మంది కార్పొరేషన్ నుంచి చేసిన వాళ్ళు ఉన్నారు. సో 6 అంకెల ఫిగర్ కంటే ఎక్కువ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. సో అలాగే ఇదన్నీ కూడా triple product, economical, eco friendly, effective and biodegradable, పర్యావరణానికి, జంతువులకి, మనుషులకి ఎటువంటి హాని తలపెట్టని ప్రోడక్ట్. దీనికి GMP certified, good manufacturing practices. So ఇది మనకు World Health Organization equal to మనకు స్టాండర్డ్స్ ఉంటుంది ఈ సర్టిఫికేషన్. సో మనకు 196 కంట్రీస్ కంటే ఎక్కువ కంట్రీస్లో మనకు ప్రోడక్ట్ని అమ్మడానికి కావాల్సిన సర్టిఫైడ్ ఇది. సో అలాగే హలాల్ certified, ISI, quality service certificate and GS German standard certificate మనకు ఉంటుంది. సో అలాగే FSSAI, ఇది మన food licence. So minister of AYUSH కూడా మనకు సర్టిఫికేషన్ ఉంటుంది. అయితే ఈ యొక్క కంపెనీ పేరు వచ్చేసరికి మనకు VESTIGE గ్లోబల్, VESTIGE గ్లోబల్. అయితే ఈ బిజినెస్ మనకు స్టార్ట్ చేసింది ఫస్ట్ 2 బ్రాంచ్ ఆఫీస్ ఏదైతే మన ఇండియాలో ఫస్ట్ స్టార్ట్ అయింది మన ఇండియన్ కంపెనీది. సో స్వదేశీ ఉత్పత్తులను మనకు వాడమని చెప్పి మన గవర్నమెంట్ మనకు చాలా ఎక్కువ ప్రచారం చేస్తుంది. మన నరేంద్ర మోడీ గారు కూడా ప్రచారం ఎక్కువ చేస్తున్నారు. సో రెండో బ్రాంచ్ వచ్చేసరికి బెంగళూరు. ఇక్కడ అయితే మనకి ఎలా ఇన్కమ్ జనరేట్ అవుతుంది అనుకునంటే, ఇప్పుడు సపోజ్ ఒక ఫ్యామిలీ మనకు 500 నుంచి 5,000 వరకు లేదంటే 50,000 వరకు ఖర్చు పెట్టే ఫ్యామిలీస్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ సైజు బట్టి. నేను ఎగ్జాంపుల్గా ఒక ఫ్యామిలీకి 5,000 రూపాయలు తీసుకుంటున్నా. 5,000 రూపాయలు తీసుకుంటే ఒక్క ఫ్యామిలీ షాప్ చేంజ్ చేసి అనుకుందాం, మీకు ఎంత 5,000 రూపాయలు అవుతుంది. సో సుమారుగా మీకు ఎంత 500 రూపాయల వరకు బెనిఫిట్ వస్తుంది. ఎట్లా అంటే మీరు ఒకసారి చెక్ చేయండి, ఇది 47%. రెండోది ఏంటంటే ఒకవేళ మనం ఒక 10 ఫ్యామిలీస్కి రికమెండ్ చేస్తాం అనుకుందాం, 10 ఫ్యామిలీస్ అంటే ఈ భూమి మీద మనకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉండొచ్చు. 100 నుంచి 1000 మంది, 2000 మంది. ఈరోజు ఏదైనా ఒక ఫంక్షన్ చేస్తాం అనుకున్నంటే ఖచ్చితంగా 50 మంది నుంచి 200 మంది, 5000 మంది, 10,000 మంది వచ్చే ఫంక్షన్స్ కూడా ఉంటాయి. వీళ్ళందరూ భూమి మీద మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఎక్కడో దగ్గర ప్రోడక్ట్స్ కొంటారు, నిత్యావసరాలు కిరాణా షాపులు ఎక్కడో దగ్గర కొంటారు. ఈ భూమి మీద మనం పుట్టినప్పటి నుంచి చచ్చిపోయినంత వరకు నిత్యావసరాలు వాడాల్సిందే. సో ఎక్కడో దగ్గర కొనేది ఇక్కడ కొనుక్కుంటే ఈ విధంగా బెనిఫిట్ వస్తుంది అని చెప్పినప్పుడు మనకు ఇక్కడ చూడండి 50,000 రూపాయలు టర్న్ ఓవర్ అయింది. ఎవరి ఇన్కమ్ వాళ్ళు వెళ్ళిపోగా మీకు 5,000 రూపాయలు బోనస్ అనేది వస్తుంది. సో చూడండి, అలాగే ఒక 100 ఫ్యామిలీ షాప్ చేంజ్ చేస్తున్నారు, 100 ఇంటూ 5,000 రూపాయలు మీకు 5 లక్షల రూపాయలు టర్న్ ఓవర్ అవుతుంది. ఎవరి ఇన్కమ్ వాళ్ళు వెళ్ళిపోగా 50,000 రూపాయలు మీకు ఇన్కమ్ వస్తుంది. ఒకవేళ 1000 ఫ్యామిలీ షాప్ చేంజ్ చేస్తారనుకోండి, 1000 ఇంటూ 5,000 రూపాయలు, సో మీకు 50 లక్షల రూపాయలు టర్న్ ఓవర్ అవుతుంది. ఎవరి ఇన్కమ్ వాళ్ళు వెళ్ళిపోగా మీకు 5 లక్షల రూపాయలు పర్ మంత్ వస్తుంది. సో ఓకే, అయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు 50 లక్షల రూపాయలు టర్న్ ఓవర్ అయితే 5 లక్షల రూపాయలు పర్ మంత్ వస్తుందంటే, సో ఇది నమ్మడానికి కొద్దిగా కష్టమే. ఎందుకనగానంటే మన ఇండియాలో ఒక సగటు ఆదాయం 20 నుంచి 30 వేలు సంపాదించేటోళ్ళు 80% పీపుల్ ఉన్నారు. అంటే ఒక 30,000 కంటే తక్కువ సంపాదించేటోళ్ళు ఎవరైతే 80% పీపుల్ ఉన్నారు. ఒక్కసారిగా మన లక్షలు అనేసరికి నమ్మకం అనేది అంత ఈజీ పని కాదు. ఎందుకనుకునంటే నాకు కూడా ఒక 5,000 10,000 ఎక్స్ట్రా ఉంటే చాలు అనుకో చెప్పి ఈ బిజినెస్లోకి రావడం జరిగింది. సో నేనేం పెద్ద లైఫ్లో పెద్ద పెద్ద కోరికలతో నేనేం రాలేదు, ఎక్స్ట్రా ఇన్కమ్ గురించి అని వచ్చాను నేను. సో మీరు చేసే పనితో పాటు రోజు 2-3 గంటలు పార్ట్ టైంగా చేసుకుంటూ ఈ బిజినెస్ని మీరు నిర్మించవచ్చు. అయితే ఇక్కడ చూడండి, 5 లక్షలు ఎట్లా వస్తుంది సార్ అంటే, ఈ బిజినెస్ నుంచి నేను 5 సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ మంత్ ఇన్కమ్ 424 రూపాయలు వచ్చింది. ఈరోజు నా హయ్యెస్ట్ ఇన్కమ్ వచ్చి 17 లక్షల వరకు సంపాదిస్తున్నాను నేను. యావరేజ్ ఇన్కమ్ 14,50,000 కంటే ఎక్కువ ఉంది నా ఇన్కమ్. సో ఇంత పెద్ద బిజినెస్ అవకాశం ఇది. సో దీని గురించి బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఒక ఆధార్ కార్డు మీకు ఇస్తే మీకు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో మీ బ్యాంక్ పాస్బుక్, పాన్ కార్డ్ ఏవైతే ఉందో మీరు డైరెక్ట్గా అప్లోడ్ చేసుకోవచ్చు, మీ వ్యాపారాన్ని మీరు నిర్మించుకోవచ్చు. సో ఈరోజు ఒక కంపెనీ పెట్టి మనం స్టార్ట్ చేసి ఆ కంపెనీ యొక్క మన ప్రొసీడింగ్స్ ఇవన్నీ చేసేసరికల్లా మనకు కోట్లలో ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. సో ఈ ఎటువంటి పెట్టుబడి లేకుండా ఈ వ్యాపారం నిర్మించవచ్చు. మనం తీసుకునే నిత్యావసరాల ద్వారా ఈరోజు వ్యాపారం నిర్మించుకునే ఒక అద్భుతమైన అవకాశం. సో 2025 వరకే ఆల్రెడీ కంపెనీ చాలా వేల కోట్లు టర్న్ ఓవర్ చేసిన కంపెనీగా ఉండబోతుంది. ఆల్రెడీ 3000 కోట్లు చేసింది కంపెనీ. సో ఈరోజు ఇంత మీరు ఒకసారి చూడండి, ఈరోజు ఇండియన్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఫస్ట్ నెంబర్ 1 కంపెనీగా ఉంది VESTIGE. అలాగే గ్లోబల్లో 30వ స్థానంలో ఉంది. సో అట్లాంటి కంపెనీ గురించి ఈరోజు నేను మాట్లాడుతున్నాను. ఈ అవకాశం మీరు చూడండి, 18 సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరు కూడా ఈ వ్యాపారాన్ని నిర్మించవచ్చు.
సో దీని గురించి మరింత సమాచారం మీకు రెగ్యులర్గా మీకు దగ్గరలో ఉండే ఏదైతే సెమినార్ ఉంటుందో మీకు అక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, లేదంటే నాకు కాల్ చేస్తే ఇంకా దీని ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో అద్భుతమైన అవకాశం. సో మీరు ప్లాన్ చేయండి. సో ఈ అవకాశాన్ని తీసుకొని సద్వినియోగపరచుకోండి. మీరు కూడా మా లెక్క ఒక అద్భుతమైన విలాసవంతమైన ఒక లగ్జీరియస్ లైఫ్, ఒక లగ్జీరియస్ కార్స్ తీసుకొని మీరు హ్యాండిల్ చేయొచ్చు, మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు. మీకు గనుక ఒక కల ఉంటే నాకు కాల్ చేయండి. So thank you.